మద్యం పాలసీలో ఎక్కడా అవకతవకలు జరగకుండా చూస్తున్నామని వెల్లడించారు విశాఖ జిల్లా excise department deputy commissioner Sriramachandramurthy. ప్రధానంగా రూరల్ ప్రాంతాల్లో తనిఖీలలో అక్రమంగా రవాణా చేస్తున్న మద్యం, సారా, గంజాయి ఎక్కడికక్కడ పట్టుకుంటున్నామని తెలిపారు. తనిఖీల్లో భాగంగా ఎవరైనా అధికారులు అవినీతికి పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని చెబుతున్న డీసీ శ్రీరామచంద్రమూర్తితో మా correspondent Pradeep face to face.
Andhra Pradesh ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఆ యొక్క రూపురేఖలన్నీ మారాయి అనుకోవచ్చు. గత ప్రభుత్వం కంటే ఈ ఈ ప్రభుత్వంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో అయితే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చాలా ఉత్సాహంగా పనిచేస్తుంది. ఎక్కడ పడితే అక్కడ గంజాయిని కానీ, అట్లాగే ఈ యొక్క వైన్ షాప్కి సంబంధించి మద్యం అక్రమ తర తరలింపు కూడా పూర్తిగా అరికట్టే పరిస్థితి కనబడుతుంది. అసలు ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పనితీరు ఎట్లాగున్నది అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం మీరు చేద్దాం. మనతో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డీసీ అయితే మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో చాలా రూపురేఖలు అనేవి చాలా ఉత్సాహంగా మారాయి. ప్రతి ఒక్క మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ కూడా పనిచేస్తున్నారు, మీ అధికారులు ఆదేశాల మేరకు చేస్తున్నారు. ఎక్కడెక్కడ వైన్ షాపుల విషయంలో ఏ యొక్క లోటుపాట్లు అయినా ఎట్లాంటి ఇది చేస్తున్నారు సార్? ఎన్ని వైన్ షాపులు ఇప్పటికీ ఉమ్మడి విశాఖ జిల్లాలో వచ్చాయంటారు?
మూడు వందల నలభై రెండు షాపులు ఉమ్మడి విశాఖ జిల్లాలో వచ్చినాయి. మాకు గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కమ్యూ మన మా చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు, మా ఎక్సైజ్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు వారి ఆదేశాల మేరకు మేము మూడు వందల నలభై ఆరు షాపులు ఈ మూడు జిల్లాలంటే ఎక్సైజ్ పాత వైజాగ్ జిల్లా అంటే ఇప్పుడు విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మొత్తం మూడు కలుపుకొని వాళ్ళు విశాఖపట్నం జిల్లాలో నూట నలభై ఐదు షాపులు, అనకాపల్లి జిల్లాలో నూట నలభై నూట నలభై ఆరు షాపులు, ప్లస్ మన అల్లూరి సీతారామరాజులో నలభై షాపులు ఎస్టాబ్లిష్ అయినాయి. మొత్తం మూడు వందల నలభై ఆరు గాను దాదాపుగా అన్ని ఫుల్గా ఎస్టాబ్లిష్ అయిపోయినాయి. అన్ని రూల్ ప్రకారంగా అన్ని ఎస్టాబ్లిష్ చేసినాము. కానీ దానికి కావాల్సిన రెవెన్యూ కూడా మాకు అప్లికేషన్ ఫీ ద్వారా కూడా బాగానే వచ్చింది. ప్లస్ మీ ప్రతి అక్టోబర్ నుంచి కూడా మేము ఒక సిస్టమేటిక్గా అందరికీ టైం ప్రకారంగా మొత్తం అన్ని సిస్టమేటిక్గా మొత్తం అన్ని షాప్స్ ఎస్టాబ్లిష్ చేసినాము. ఎంఆర్పి వైలేషన్ లేదు, ఎట్టి పరిస్థితి నడుస్తుంది. సిస్టమేటిక్గా మొత్తం కూడా షాప్లో మొత్తం క్లియర్గా no loose sales, no sitting కూడా ఎక్కడ కూడా ఏం కూర్చోనట్లేదు. అందరినీ వాళ్ళు మామూలుగా కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అంతే.
సరే, ప్రధానంగా ఈ వైన్ షాపులు వచ్చిన వాళ్ళు అంటే వైన్ షాప్ కింద కాకుండా ఒక మార్ట్ కింద చేస్తున్నారు, మొత్తం వాకింగ్ స్టోర్లా చేస్తున్నారు. దానికి ఎటువంటి సపరేట్ పర్మిషన్స్ ఉంటాయా సార్? అసలు
వాకింగ్ స్టోర్స్ కూడా ప్రస్తుతానికి లోపలికి ఎవరిని మేమేం వాకింగ్ స్టోర్స్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడ అలౌ లేదు. దానికోసమని ఇప్పుడు వా వాకింగ్ స్టోర్స్ దానికోసం అని చెప్పి రెండు పర్మి ప్రీమియం స్టోర్స్ నోటిఫికేషన్ ఇచ్చాము. రెండు ప్రీమియం స్టోర్స్ కూడా అప్రూవ్ అప్లికేషన్స్ వచ్చినాయి మాకు. దాని గురించి పై లెవెల్లో మాకు ఫ్లైర్ క్లియరెన్స్ రావాలి. క్లియరెన్స్ వచ్చిన తర్వాత మేము దాన్ని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తాం.
ఆఫీసర్లకి ఏమైనా స్పెషల్ టీమ్స్ వేసి ఈ యొక్క వైన్ షాపుల నుంచి బెల్ట్ షాపులకు వెళ్ళడం కానీ, అలాగే అదర్ యాక్టివిటీస్ కొన్ని ఉంటాయి కదా సార్, గతంలో పాత రకాలుగా చాలా వరకు ఉంటాయి కదా సార్, అవన్నీ ఎలాగ అరికడుతున్నారు సార్?
అదే అదే ఓకే. ఇప్పుడు ప్రతి ప్రతి ఎక్సైజ్ సూపరింటెండెంట్ దగ్గర ఒక ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పెట్టారు. అలానే ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ అని చూస్తాను కూడా ప్రతి ఒక్క జిల్లాకు ఒక అసిస్టెంట్ కమిషనర్ గాని పెట్టారు. వాళ్ళ కింద ఒక రెండు టీమ్స్ ఉంటాయి. ఈ మూడు టీమ్స్ చేయాల్సిన పని ఏంటంటే మొత్తము ఈ వైలేషన్స్ ఆఫ్ షాప్స్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ నా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే వేరే స్టేట్స్ మన స్టేట్కి రాకుండా చూడాలి. అది కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గాంజా ట్రాన్స్పోర్టేషన్ కానీ ఎక్కడైనా కానీ ఈ ఈ టాస్క్ ఫోర్స్ టీమ్స్ మొత్తం వాళ్ళకి అదే క్రైమ్ వర్క్ అనమాట మొత్తం వాళ్ళది.
ఏ ఒక్క అధికారి తప్పు చేస్తే వాళ్ళపైన ఎట్లా చర్యలు ఉండబోతుంది?
ఎవరు ఏ ఆఫీసర్ అయినా సరే ఏదన్నా సరే పొరపాటున ఏది చేసినా సరే ఇమీడియట్గా వాళ్ళ మీద సీసీఆర్ రూల్స్ ప్రకారం స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటారు, దానిలో డౌట్ లేదు.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మార్పులు మారాయి అనుకోవచ్చు. ఉత్సాహంగా కూడా ప్రతి ఒక్క ఆఫీసర్ అయితే పనిచేసే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడైతే ఇల్లీగల్ యాక్టివిటీస్, ఎక్కడైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి పరిధులు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే ఉపేక్షించేది లేదంటూ కూడా ఎక్సైజ్ డీసీ అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎటువంటి ఆఫీసర్ అయినా సరే అవినీతికి పాల్పడితే మాత్రం వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉంటాయంటూ కూడా ఎక్సైజ్ డీసీ అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇది ఓవరాల్గా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీద అప్డేట్. కెమెరామెన్ సమూర్త ప్రదీప్ విశాఖ నుంచి స్వతంత్ర.